హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులు ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. నిన్నటి వరకు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో పడుతున్నాయి. ఇంకా ఒక్క ఎకరం రెండు ఎకరాల నుండి మీకు రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో మీకు రైతు బంధు డబ్బులు ఎందుకు లేట్ అవుతున్నాయి, అలాగే ఎప్పుడు మీకు రైతు బంధు డబ్బులు జమ అవుతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. నిన్న కూడా కొంతమంది రైతులకైతే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఎకరానికి ఐదు వేలు చొప్పున పదివేల రూపాయలు అయితే జమ అవడం అయితే జరిగింది. ఇంకా మీకు జమ కాకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీ మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీరు ఏ జిల్లా నుంచి మెసేజ్ చేస్తున్నారని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. చూద్దాము ఇంకా ఎంతమంది రైతులకు జమ కాలేదని. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రభుత్వం అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటివరకు ఎకరం లోపు ఉన్న రైతులకైతే మొన్న ఆదివారం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. కానీ మనకు సోమవారం నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకంటే ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉంటారు కదా రైతులు, వాళ్ళకైతే జమ అవుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, వెంటనే రైతు బంధు డబ్బులు జమ చేయాలని అయితే అధికారులకైతే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటికీ ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఒకవేళ మీకు ఎకరం భూమి ఉండి రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వచ్చే వర్షాకాలం నుంచి అయితే రైతు భరోసా పథకం దానికి సంబంధించి ఇప్పటికే దరఖాస్తులు అయితే తీసుకున్నారు. మనకు వచ్చే వానాకాలం సీజన్ ఉంది కదా, అప్పటి నుంచి అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. అలాగే కౌలు రైతులకు కూడా దీంట్లో పన్నెండు వేల రూపాయల చొప్పున వస్తాయని చెప్పారు కదా, అవి కూడా మనకు వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, సో సాధ్యమైనంత త్వరగా రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో వేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో మొత్తం అరవై ఐదు లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. దాంట్లో మనకి ఇప్పటివరకు అయితే ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. కానీ ఇంకా మనకి ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులు ఉన్నారు కదా, ఈ ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులలో ఇరవై లక్షల మంది రైతులు రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు. అంటే మనకి ఎక్కువ శాతం రైతులు అయితే ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా. ఈ ఎకరం రెండున్నర ఈ రెండు ఎకరాల లోపు రైతులకైతే ముందుగా ప్రభుత్వం వీళ్ళ ఖాతాలలో జమ చేసి సంక్రాంతి వరకు అయితే మనకి మిగిలిన రైతులకు కూడా వాళ్ళ ఖాతాలలో అయితే జమ చేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మొత్తం అరవై ఐదు లక్షల మంది రైతులలో ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అయ్యాయి. సో అలాగే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా నిన్న మొన్న సోమవారం నుంచి అయితే మనకి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. సో ఈ ఈ రైతు బంధు డబ్బులు కూడా మనకి రెండు మూడు రోజులలో రెండు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు కదా, ఈ ఇరవై లక్షల మంది ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేస్తే మనకి డెబ్బై శాతం రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ అయితే అయిపోతాయి. ఈ వీళ్ళకి కూడా ఈ రెండు మూడు రోజులలో అయితే ఖచ్చితంగా జమ అవుతాయి.
ఈరోజు కనుక ఎవరికైనా రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం కింద కామెంట్లు తెలియజేయండి. మీకు ఎన్ని ఎన్ని ఎకరాలకు రైతు బంధు జమ అయింది, అలాగే ఎప్పుడు జమ అయినాయి అనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు, అంటే రెండు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మనకి సంక్రాంతి వరకు అయితే, అంటే మనకి ఇంకొక ఐదు రోజులు ఉంది కదా సంక్రాంతి, ఈ సంక్రాంతి వరకు అయితే మనకి వాళ్ళ ఖాతాలలో కూడా ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ముందుగా మీరైతే మీ బ్యాంక్ ఖాతాలో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. చాలామందికి మెసేజ్లు అయితే రావట్లేదు. సో మీకు మెసేజ్ రాకుండా కూడా రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలలో జమ అయ్యే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.